నమస్తే సిరి ఏపీ అసెంబ్లీలో అయితే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారి అవినీతిని బయట పెట్టాలంటే దానికి ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఉండాలని కూడా తను చెప్పడం జరిగింది అయితే దీని మీద మరింత సమాచారాన్ని మనకు అందజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు నమస్కారం సార్ నమస్తే సార్ ఇప్పుడు చూస్తుంటే ఏపీ ముఖ్యమంత్రి గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి అక్రమాలు బయట పెట్టాలంటే దీనికి ఒక సపరేట్ మంత్రిత్వ శాఖ ఉండాలని చెప్పేసి మాట్లాడడం జరిగింది దీన్ని అసలు ఎలా చూడాలంటారు అంటే సరిపో ఉన్నవాళ్ళు సరిపోవరా అసలు అంటే చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యల్లోనే చాలా డెప్త్ మీనింగ్ తో మాట్లాడారు అంటే ఆయన ఒక వింగ్లోను ఒక శాఖలోను ఒక పరిధిలోనూ చేస్తే సరే ఆ శాఖా మంత్రి లేదంటే ఆ సిఐడి వాళ్ళు లేదంటే విజిలెన్స్ వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎవరొకరు చూసుకుంటారు లేదా సెంట్రల్కి వస్తే సిబిఐ ఇవి చూసుకుంటారు ఇక్కడ నుంచి అమెరికాలో కూడా కేసు నమోదైతే అందులో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉంటే మరి దాన్ని సపరేట్గా శాఖ పెట్టాలి కదా కేటాయించాలి కదా ఇప్పుడు మొన్న ఆయన పెండింగ్ కేసులు పన్నెండేళ్ళుగా బెయిల్ మీద ఉన్న వ్యవహారం మీదే ఆఖరికి ఏమని తీర్మానించారు దీనికోసం స్పెషల్గా ఒక జడ్జిని అపాయింట్ చేయాలి లేదంటే ఈ కేసు తేలదు ఈయన ఇంకా బెయిల్ మీద తిరుగుతూనే ఉంటాడు అధికారం చెలాయిస్తాడు బెయిల్ తీర్చుకుంటాడు ఆ ముఖ్యమంత్రిగా ఉంటాడు విదేశాలకు వెళ్తారు వస్తారు ఇవన్నీ జరుగుతాయి కాబట్టి ఈయన వ్యవహారం మళ్ళీ వెళ్ళి రిక్వెస్ట్ పెట్టుకొని నేను మామిని బిడ్డ దగ్గరికి వెళ్ళాలని బెయిలు అధికారంలో ఉన్నానని బెయిలు నాకు అసెంబ్లీ సమావేశాలను బెయిలు బెయిల్ బెయిలు ఎలా అయిపోతుంటే అయిపోతుంటే రెండేళ్ళ తర్వాత మరొక జడ్జి మారిపోతుంటే మళ్ళీ మొదటికొచ్చారు అదేదో సామెతు ఉంది రెడ్డి వచ్చాడు మొదలెట్టాడు సరే సరిగ్గా అయిన రెడ్డి గారు కాబట్టి రెడ్డి వచ్చారు మొదలు మళ్ళీ స్టార్ట్ చేయడం సో అలాగా సెపరేట్గా ఒక జడ్జిని ఒక కోర్టునే అసైన్ చేయాలనే మాట్లాడుకున్నారు అప్పట్లో సో ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఈయనది ఏవైతే వ్యవహారాలు ఉన్నాయో నిన్న అదానికి సంబంధించి అమెరికాలో కూడా ఆ కేసు పిటిషన్లో ఈయన పేరు పొందుపరచబడి ఉండడం అనేది మొత్తం చర్చనీయాంశమైంది దానికి సంబంధించి సభికులు అందరూ చాలామంది మాట్లాడారు స్పెషల్గా ఆ బీజేపీ శాసనసభ పక్ష నాయకులు ఎవరైతే ఉన్నారో నేత మన కృష్ణం వైజాగ్ నార్త్ రాజుగారు అంటారు సో ఆయన మాట్లాడుతూ కూడా బాబుగారిని అరెస్ట్ వ్యవహారం కూడా చాలా బాధపడ్డాం ప్రతీది కూడా ఏది స్కామ్ లేదు చెప్పండి ఆఖరికి మా వైజాగ్లో కలెక్టర్ ఆఫీస్ కూడా తాకటి పెట్టేశారు ప్రభుత్వ ఆస్తులు అవి పెట్టేశారు బాండ్లు తాకటి పెట్టేశారు ప్రతీది భూములు కబ్జా చేశారు దేవాలయాలు హుండీల్లోంచి సహా ప్రతీది తినేశారు అనే విధంగా మొత్తం చర్చ అయింది చర్చ అయిన తర్వాత బాబుగారు దాని మీద అసలు ఎప్పుడూ లేనంత దారుణంగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు కేవలం అంటే చంద్రబాబు తీసుకొచ్చాడు అది ఉండకూడదు చంద్రబాబు పేరు వినబడకూడదు అంటే ఒక మనిషి మీద పెట్టుకున్న కక్ష లేదా ఒక మనిషి మీద పెట్టుకున్న ఈర్ష్య అసూయ ద్వేషాలు వల్ల యావత్ రాష్ట్రంకి ఇబ్బంది పడింది యావత్ ప్రజానికానికి ఎస్పెషల్లీ ఆయన నమ్ముకొని అరే మా వైసీపీ ప్రభుత్వం వస్తే మేము నాలుగు రాళ్ళు సంపాదించుకుంటాం నాలుగు డబ్బులు వెనకేసుకుంటాం మేము కూడా కార్యకర్తలుగా స్థిరపడతాం అనుకున్న వాళ్ళ నమ్మకాలు కూడా ఈరోజు నీరు గారిపోయాయి అంతే కదా ఎవరైనా వస్తే అబ్బా మా గవర్నమెంట్ వస్తే కొంచెం బాగుంటుందరా కొంచెం లైఫ్ సెటిల్ అవుతుంది ప్రాజెక్టులు వస్తాయి ఎవరైనా అనుకుంటారు అలా కూడా లేకుండా చేస్తారు మొత్తం చూడండి మళ్ళీ ఇసుక ఆయందే లిక్కర్ ఆయందే మరి కింద వాడికి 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 ప్రాజెక్ట్లు వేసి ఇప్పుడు మొన్న టెండర్లు వేశారు కొన్ని కోట్లు వచ్చింది టెండర్ వాళ్ళు గవర్నమెంట్కి తద్వారా వా ఎవరెవరు పాడుకున్నారో వాళ్ళందరూ కూడా డెవలప్ అవుతారుగా ఆ సిండికేట్లు డెవలప్ అవుతాయిగా వాళ్ళు మళ్ళీ కింద షాపులకి వాళ్ళకి వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళు ఏదో సంపాదించుకుంటారుగా అది అట్లా అంటే ఎంతసేపు నేనే సంపాదించుకోవాలి అందరికీ పథకాలు ఇస్తా నా కింద అందరూ అందరూ అలా ఉండాలి ఆ కాన్సెప్ట్ అర్థమైంది చాలామందికి అఫ్కోర్స్ ఇప్పటికీ అర్థం కాని వాళ్ళు చాలామంది ఉన్నారనుకోండి వేరే విషయం సో ఇట్లాంటి ప్రతీది ఇసుక మద్యము దేవాదాయ శాఖ సంబంధించి ఇప్పుడు ఆ అదానికి సంబంధించి ప్రతీది కూడా ఈవెన్ అదాని గారికి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే డెవలప్ చేశారని చెప్పుకున్నారో అలా ఆ పోర్టు ఈ పోర్టు ఆ నెల్లూరు పోర్టు ఒంగోలు దగ్గర పోర్టు ఇవన్నీ డెవలప్ చేసి చెప్పుకున్నా ఆ పోర్టు కూడా ఎందుకు చేశారు అదాని గారికి బేరం కుదుర్చుకోవడానికే చేశారన్నట్టు కూడా ఇవాళ అసెంబ్లీలో చర్చ వచ్చింది మేబీ అయితే అయ్యి ఉండొచ్చు కూడా అంటే అంత త్వరగా ఏ డెవలప్మెంట్ లేదు కనీసం మౌలిక సదుపాయాలతో రోడ్డు వేయాల్సిన రోడ్లు వేయని వాళ్ళు ఆ గంగవరం పోర్ట్ డెవలప్ చేసాం ఇక్కడ డెవలప్ చేసామంటే ఎందుకు ఆయన ఏదో బిజినెస్ స్టార్ట్ చేస్తే దానికోసం ఈ ఇమీడియట్గా డెవలప్ చేసి అందులో షేర్లు తీసుకోవాలి అది కాన్సెప్ట్ దాంట్లో కూడా అక్కడ ఏంటంటే ఎఫ్బిఐ విచారణ తెలియదు ఏంటంటే పేరు పేరు బయటకు రావడం అందులో కూడా ఏంటంటే వాళ్ళు పొందపరిచిన అమౌంట్ కూడా హ్యూజ్ అమౌంట్ ఇప్పుడు వచ్చింది అని చెప్పేసి బయటకు సుమారుగా పదిహేడు వందల కోట్లు కేవలం దీనికి చూడండి అంటే మరి ఇప్పుడు మాట్లాడితే అసెంబ్లీలో జరిగిన సమావేశాలు తప్పు అని ప్రెస్ మీట్ పెడుతున్నారు కదా మరి అమెరికాలో జరిగిన కేసు గురించి ప్రెస్ మీట్ పెట్టరా అది కూడా టిడిపి వాళ్ళే అక్కడ అమెరికా ప్రెసిడెంట్ కి చెప్పారని చెప్తే బాగుంటుందేమో కదా జనాలు నమ్మే వాళ్ళు ఉన్నారు కదా ఇంకా అంటే అమెరికా వాళ్ళు కూడా వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తారు అమెరికా వాళ్ళు కూడా అమెరికాలో వచ్చే వార్తలు అక్కడ కూడా ఒక డమ్మీ ఈనాడు డమ్మీ టీవీ ఫైవ్ డమ్మీ ఏబిఎన్ ఉన్నాయని కూడా చెప్తారేమో రేపు పొద్దున లేకపోతే ఆ న్యూస్ గురించి ఎక్కడ చూపించకుండా చక్కగా మాట్లాడేస్తారా అదేం లేదు అదంతా ట్రాష్ ట్రాష్ అదేం లేదు సో ఇవి ఎన్ని ఉన్నాయి కాబట్టి ఇవన్నీ పర్యవేక్షణ చేయాలంటే సపరేట్ కోర్టులు సపరేట్ జడ్జిలు ఎలాగైతే అవసరమో సపరేట్ మంత్రిత్వ శాఖ కావాలన్నది బాబు గారి యొక్క ఉద్దేశం ఒకటా రెండానమ్మా ఇన్ని చేస్తున్నా కూడా ఇంకా ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఒకటి చెప్పే ప్రయత్నం అయితే అది చేస్తున్నారు దీన్ని ఎలా చూడమంటారు అంటే ఇక్కడ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ గొర్రెలు వీళ్ళకి చదువు సాము లేదు నేను ఏం వింటారు నేను చెప్తే అది రాసుకుంటారు అబ్బా మనల్ని ఫాలో అవలే ఉన్నారా ఏం పర్లేదు మనం జస్ట్ చూచు బిస్కెట్లా వేసేస్తే వచ్చేస్తారా అని లో ఉన్నట్టున్నారు అలా కూడా మాట్లాడుతున్నారు అంటే ఇప్పటికీ కొంచెం కట్టిన వాళ్ళు ఉన్నారు ఎప్పుడైనా ఫ్రెండ్ సర్కిల్లో మాట్లాడుతున్నప్పుడు ఆర్గ్యూ చేస్తే ఆ అది మీరు తప్పు చేశారా అని అడిగితే ఆ మరి టీడీపీ హయాంలో జరగలేదా కాంగ్రెస్ వాళ్ళ గురించి చెప్తున్నారు ఇప్పుడు నిన్న ప్రెస్ చేసావా ఏనాడు తల్లికి ముద్ద పెట్టావా అవి ఎందుకు ఇక్కడ మనుషుల గురించి మాట్లాడడం ఎందుకు ఇంత అలవాటు అయిపోయింది అసలు అర్థం కాదు మరి సబ్జెక్ట్ లేదు మాట్లాడడానికి సబ్జెక్ట్ లేదమ్మా ఇప్పుడు ఇవాళ షర్మిలే గారు ప్రెస్ మీట్ చూసారా ఆవిడేమంటున్నారు నిజంగా చెల్లెల మీద అంత అభిమానం ఉంటే చెల్లెలు నిన్న చెల్లెలు వీడియో చూపించారు కదా చెల్లెళ్ళి శర్మిలమ్మ ఇలా ప్రశ్నించింది ఎన్బీకే బిల్డింగ్లో వాళ్ళు మెయిన్ ఆ ఐపీ అడ్రస్ ప్రకారం చేశారని ఆమెని ఈలే ట్రోల్ చేశారు అని చెప్పి చూపించాడు ఆయన మరి అంత ప్రేమ ఉన్నాడు మరి నా నా అప్పుడు మరి ఎందుకు ఖండించలేదు మా అన్న అని అడుగుతుందని ఇవాళ ప్రెస్ మీట్లో ఆవిడ మరి అంతే కదా చెల్లెల మీద అంత ప్రేమ ఉన్నప్పుడు అప్పుడు వైరల్ అయినప్పుడే ఖండించాలి కదా ప్రభాస్ గారి గురించి ఏవేవో జరిగా వచ్చాయి అని రోమర్స్ వచ్చినప్పుడు మరి అప్పుడు ఈయన ఎందుకు ఖండించలేదు అంటే ఏదో ఎవ్వరు చూడట్లేదు నాకేం మనం చెప్పింది వేదం గుడ్డిగా ఫాలో అయిపోతారనుకుంటున్నారో ఏంటో ఎవరు తెలియదు అన్నట్టుగా దానికి తగ్గట్టుగా బజాయించి చెప్పడానికి కొన్ని మీడియా ఉన్నాయి లేదంటే కొన్ని ఛానల్స్ ఉన్నాయి అవి గంటా బజాయిస్తే నిజం అబద్ధం అయిపోద్దా సో ఓపెన్ ఓపెన్గా బయటికి చెప్పరమ్మా ఒక్కసారి ఓటు రూపంలో వాళ్ళు చూపించాల్సిన టాలెంట్ సత్తా అంతా చూపిస్తారు మనం చూపించారుగా దాన్ని ఇంకా డైజెస్ట్ చేసుకోవట్లేదు ఇలా జరగడం వల్లే అవి జరుగుతున్నాయి అని రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను నేను నా పిల్లలకి నా కుటుంబ సభ్యులకి ఇబ్బంది తీసుకురావద్దు కాబట్టి నేను దూరంగా ఉంటున్నాను ఎందుకు ఇప్పుడు ఎందుకు జ్ఞానోదయం ఇచ్చింది తప్పును తప్పును ప్రశ్నించే ధైర్యం ఉన్న వ్యక్తి కదా ఆయన మరి ప్రశ్నించి కంటిన్యూ చేయాలి కదా ఇప్పుడు ఎందుకు అలా మాట్లాడడం అంటే మీకు ఎవరు సపోర్ట్ ఉన్న వాళ్ళు ఎవరు సపోర్ట్ నారా లోకేష్ గారు చెప్పారు ఏంటంటే మా పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరి మీద కేసులు ఉన్నాయి మేము ఉండి పోరాటం ఎదుర్కొన్నాం అన్ని చేసాం జస్ట్ ఒక నోటీస్ చర్యలు తీసుకుంటే పరిస్థితి ఏంటి అని చెప్పేసి అంటారు మరింత కదా ఇప్పుడు మరి ఇప్పుడు వీరన్నట్టు పోసాని గారు భయపడ్డారా మేబి అంటే అయితే అయ్యి ఉండొచ్చు లేదంటే ఒక భయపడకపోయినా తలనొప్పి కదమ్మా మాట్లాడే ముందు ఆలోచించుకోవచ్చు కాదు యుక్త అంటే ఏజ్ లో ఉండి ఉడుకు రక్తంలో ఉన్న వ్యక్తి కూడా కాదు ఇలాంటి వాళ్ళు తప్పు చేస్తే సరిదిద్దాల్సిన వయసులో వయసు పైగా అతని కథనాల్లో అతని మాటల్లో ఇలాంటి కొన్ని వందలు ఉంటాడుగా వాళ్ళ చేస్తే ఇలా చేస్తారని అది కూడా ఉండదా సరే పోలేండి ఇంకా మరి ఇప్పటికైనా రియలైజ్ అయితే సంతోషం సో మొత్తం మీద ఇవన్నీ ఎట్లాంటి సోషల్ మీడియాగా వ్యంగ్యంగా మాట్లాడించడం సపోర్ట్ చేయడం అక్కడ ఒక తవ్వకలు ఎక్కడ ఒక తవ్వకలు ఎక్కడ కబ్జాలు అక్కడ తినేడాలు ఇసుక మద్యము బకాయిలు ఖనిజాలు మైనింగ్ అమెరికాలో కూడా ఇష్యూస్ ఒకటి కాదు మరి అన్నిటి ఉంటే ఒక మంత్రి కూడా సరిపోరేమో బాబుగారు అన్నట్టుగా ఒక శాఖ కూడా సరిపోదేమో రైట్ సార్ సో మచ్ సార్ మచ్